వాస్తుశాస్త్రం అనేది బ్రహ్మగారు చెప్పినటువంటిది వాస్తుశాస్త్రం. వరాహస్వామి ద్వారా వాస్తుశాస్త్రం అనేది భూమి మీదకి ఏర్పడింది. ఎట్లా ఏర్పడిందంటే, ఒకప్పుడు ఈ ఆకాశం నుంచి భూమి వరకు ఒక పెద్ద గ్రహం లాంటిది ఏర్పడింది. ఒక భూతం అంటారు దాన్ని, ఒక దయ్యం భూతం అంటారు చూసారా, అటువంటి భూతం ఏర్పడింది. ఆ భూతం ఆ భూతాన్ని చూసి అందరూ భయపడ్డారట. దేవతలు కూడా భయపడేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ సమయంలో దేవతలందరూ కూడా కలిసి బ్రహ్మగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి, స్వామి, మరి ఇంత పెద్ద భూతం అందరినీ వెంటాడుతుంది, ఇబ్బంది పెడుతుంది, మరి దేవతల మనుగడ కూడా చాలా కష్టంగా ఉంది, మరి దీనికి ఏదైనా పరిష్కార మార్గం చెప్పమంటే బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఆ భూతాన్ని కుదించారు, చిన్న సైజుగా అని కుదించడం జరిగింది. కుదించిన తర్వాత దీన్ని తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టండి అని చెప్పి బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడు. దీనికి అంతనికి ఎవరికి అప్పచెప్పారా ఆ వ్యవహారం అంటే ఇంద్రుడి ఇంద్రుడికి. మనకి తూర్పు దిక్కున ఇంద్రుడు అధిపతి కాబట్టి ఆ ఇంద్రుడికి అప్పచెప్పాడు బ్రహ్మదేవుడు. ఆ ఇంద్ర భగవానుడు తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టాడు ఒక భూతాన్ని. అదే vasthu purushudu అంటాం. మరి ఆ భూతాన్ని తీసుకొచ్చి భూమిలో పాతి పెట్టడం వల్ల అప్పటి నుంచి శాపం, ఈ భూలోకంలో ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో, ఎవరైతే ఇల్లు సక్రమైన నిర్మాణం చేయరో, మరి వాస్తుశాస్త్రం చెప్పిన విధంగా ఎవరైతే తప్పుగా ఇల్లు కట్టినట్లయితే ఆ vasthu purushudu యాక్టివేట్ అయ్యి మరి భూమి మీద మానవుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అని చెప్పి బ్రహ్మదేవుడు వరం ఇవ్వడం జరిగింది.